ఫస్ట్ డే ఒక అబ్బాయిని కలవడానికి వెళ్తున్నావు, ఈ డ్రెస్ ఓకేనా?
కంగారులో ఏం కోరుకోవాలో కూడా తెలియట్లేదు. కానీ నాకేమి ఇవ్వాలో నీకు తెలుసు కదా. నేను వచ్చే వరకు బుజ్జి జాగ్రత్త. హలో, నేను స్టార్ట్ అయ్యా, నువ్వు బయలుదేరావా?
హలో, నాకు వినపట్లేదు, నేను డ్రైవింగ్లో ఉన్నా.
ఇక్కడ బాగా వర్షం పడుతుంది, వినిపించట్లేదు అసలు. అక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తా.
హలో, నేను మళ్ళీ కాల్ చేస్తాను ఆగు.
ఇంత వర్షం పడుతుంది ఏంటి? వెళ్ళాక కాల్ చెయ్యే.
ఇదిగో నీ పెందుర్తి టికెట్. టికెట్ చూసిన వర్షం చాలు కానీ టికెట్ చెప్పమ్మా.
వైజాగ్ ఓ టికెట్ ఇవ్వండి అన్నా.
వైజాగ్ ఈ ఐదు వందల వాడికి బస్సులో చిల్లర దొరకదు, బస్ స్టాండ్లోనే ఎత్తుక్కోవాలి. వెనకాతల ఆటోగ్రాఫ్ పెడతాను, దిగినప్పుడు చూపించే. ఓ పిల్ల, దూదుకొండలో ఎక్కావా?
ఈరోజు తగరపువలస వస్తున్నా, నా డబ్బులు నాకు కావాలా?
హలో మురళి, ఏమైపోయావు నువ్వు? ఫోన్ ఆన్సర్ చేయవేంటి? అసలు ఎక్కడున్నావు? వైజాగ్ వచ్చావా లేదా? ఏంటేం మాట్లాడావు? నేను లేడీస్ టాయిలెట్లో ఉన్నాను.
ఏమ్మా బయటికి రండి. ఎవరమ్మా లోపల? ఎంతసేపు ఉంటారు? రండి తొందరగా. అంతసేపు లోపల ఉండిపోతే ఎలాగమ్మా? బేగ రండి.
వస్తున్నావా? కట్ చేయకు, లైన్లో ఉండు.
పిలుస్తుంటే వినపట్లేదండి, తొందర రండి.
నేను బయటకు వస్తున్నా. ఎల్లో కలర్ చూడదారు వేసుకున్నా.
చెప్పేది మీకే అర్థమవుతేంటమ్మా మీకు?
వస్తున్నావా?
మురళి, నువ్వు ఫోన్ తీయకపోతే చాలా భయం వేసింది, దాహం వేస్తుంది.
నువ్వు టెన్షన్ అవ్వకు. ఈలోపు ఆ సూర్యగాడిని ఇంటికి పంపిస్తాను. ఆడ నువ్వు కలిపి స్టేషన్కి వెళ్ళిపోండి. లాయర్ బెయిల్ పేపర్
ఏమయ్యా, రెండు వాటర్ బాటిల్ లేవు?
లాయర్ గొప్ప మంచోడు. ఏదైనా కేసు పెట్టాడంటే బెయిల్ రావాల్సిందే.
ఇదిగో నలభై రూపాయలు.
కూలింగ్ లేవా?
ఒక్క నిమిషం,
లాయర్కి చెప్పి నేనే అంత ఫోన్ చేయించాను. నువ్వు తలుపు తీసుకొని పడుకో, మిగిలింది నేను చేసుకుంటాను.
త్వరగా ఇవ్వు.
ఇదిగో.
ఆ రమణ గారు వచ్చి నీకెందుకు
ఎంతకంటే చల్లగా లేవా?
లేవు, రాత్రంతా కరెంట్ లేదు.
కోర్టుకి వెళ్ళినావా?
మరి లేనప్పుడు అమ్మడం ఎందుకురా?
ఇదిగో కొంటే కొను, లేకపోతే లేదు.
ఆ లాయర్ డబ్బులు నేను తీసుకుంటాలే.
రాగి అంటే మర్యాద ఉండదు.
మర్యాద ఏంట్రా? మర్యాద నీకు మర్యాద?
ఏంటి నువ్వు విసిరేస్తున్నావేంటి?
రారా సల్లయాలా ఏంట్రా ఏంట్రా ఎక్కువ వాగు ఎక్కువ వాగుతున్నావు ఏంట్రా?
రౌడీవా? కొడతావా? నా ఏరియాకి వచ్చి నన్నే కొడతావా? కొడతావేంట్రా? పిచ్చి పిచ్చి వేషాలేకో.
ఏం చేస్తారా రే ముసలాయాలు ఈడ?
కత్తి తీసేయండి, కత్తండి రా.
ఎవర్రా నువ్వు?
ఆర్కే ఏటి గొడవ?
అవి ఏం లేదు సార్, ఏం లేదు.
పోనీ.
ఏంటార్కే ఇది? వాడికంటే నువ్వే ఎక్కువ బాటిళ్ళు పగలగొట్టావు.
కొడితే బుర్ర బొక్కడిపోతే కొట్టేట్టుకున్నోడివి కూలింగ్ పెట్టాలని తెలియదా?
ఏంటి రాజుగారు ఎలా ఉన్నారు?
ఓ ఆర్కే, ఏంటి ఎలాగొచ్చావు?
మనం లేకుండా జాతర ఏంటి రాజుగారు?
పొద్దున సోడా కొట్టుకాడు ఎవడికో గ్యాంగ్ లీడర్ సినిమా చూపించావంటగా, ఊరంతా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. అవును, ఆ సింహాచలం గడి బాకీ తీర్చేరా బాబు, ఆడసలే మంచోడు కాదు.
జాబ్ రాగానే ఇచ్చేస్తాలండి.
జాగ్రత్త రోయ్, ప్రతి గొడవలోనూ తలెట్టేయక.
ఏడన్నా ఈసారి కూడా లాగేసేసాడు మొత్తం బాయ్. ఇంకేట ఉంది రాయడానికి? వేరే
ఏమన్నా కొట్టవేట్రా?
ఏడు కొట్టేది మొత్తం కొరికాడు. నీ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయా? ఉండు ఉండు, తిరిగే మాకు తిరిగే మాకు ఉండని ఉండు.
యాభై ఉన్నాయి.
ఎంతో కొంతలే ఇటు. అనే అది అనే మెగాస్టార్ మీద నాది ఇరవై. ఎత్తు ఎత్తు.
రే ఫనీ, జాగ్రత్త గాడు.
నువ్వు ఇచ్చింది యాభై. అనే ఎత్తానా మెగాస్టార్ మీద. అబ్బా ఈసారి వచ్చిందిరా ఇరవైకి ఇరవై. ఈసారి నాగార్జున మీద ఇరవై.
అన్న పోలీసు వాళ్ళు.
రే నా డబ్బులు
పోలీసులు అన్న దొరికితే రేపెడతారు అన్న, వదిలేను.
ఏంటి ఆర్కే, నువ్వేంటి ఇక్కడ?
గ్యాంబ్లింగ్ ఆడుతున్నారు సార్.
వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళు.
రే ఆర్కే, ఇక్కడికి ఎప్పుడు వచ్చా? ఆ ముద్దిన తినేటరా రాత్రి జాతరలో ఫుల్ పటాసా? నీ పనే బాగుందిరా, ఆడిందే ఆట పాడిందే పాట.
రెండు వేలున్నాయా బాబాయ్?
లేవురా
పోనీ వెయ్యి,
లేవురా బాబు, ఉన్నాయని రాత్రి మూడు ముక్కలు అట్లా పోగొట్టేశానుగా. ఒరే Govindu, one four six nine బయటెట్టు.
కనీసము ఐదు వందలుంటే
నా కాడుంటే ఈయన ఏంటి, సాయంత్రానికి ఏమైనా చేతికో తిత్తానులే.
పోనీ సిగరెట్ అన్నా ఉందా?
పొద్దు పొద్దున్న ఇటు వచ్చాడేటి?
రే
ఇప్పుడో తాగు.
ఏరా వచ్చావా? నిన్నంతా ఎక్కడికెళ్ళావు? మీ అమ్మ ఎన్నిసార్లు కబరెట్టిందో పాపం. నిన్నెవడితోనూ గొడవెట్టేసుకున్నావంట. ఇలా బాధ్యత లేకుంటే ఏంటబ్బాయ్? ఆ పిల్లకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట. నువ్వు ఈ గొడవలు అప్పులు అని తిరుగుతా ఉండు, దాన్ని ఎవడికో ఒకడికిచ్చి కట్టబెట్టేస్తారు. అయినా నీ వానాకాలం చదువుకి ఉద్యోగం ఏం రాదు కానీ బ్యాగ్ ఏదో పని చేసుకో అబ్బాయ్. ఏటి వింటున్నావా? పని లేదు పాటలేదు, ఊరికే ఊరి మీద పడి తిరగడమే.
ఏంట్రా నాకు ఇది పొద్దున్నే? అసలు ఈవిడ ఎక్కడ దొరికిందా నీకు?
రే మా అమ్మరా
రాత్రి ఏమైనా గెలిచావా?
ఐదు వందలు వచ్చాయి.
ఐదు వందలేనా?
మరి మనం పెట్టింది అంత ఏంటి?
సరే ఇటీ.
రాత్రే మందేశాగా.